మనకి మార్కెట్లో 10 నెలల పాటు సుమారుగా పచ్చి వేరుశెనగకాయలు దొరుకుతున్నాయి. మరి పచ్చి వేరుశెనగకాయలు ఎండు వేరుశెనగకాయల కంటే కమ్మగా ఉంటాయి. ఎందుకంటే ఇవి పాలు కారుతూ మంచి రుచిగా ఉంటాయి. ఎండు పప్పులు ఆయిల్తో ఉంటాయి కాబట్టి కొద్దిగా వెగటొస్తూ ఉంటాయి. అందుకని పచ్చి వేరుశెనగకాయలు కొనుక్కుని రోజు అన్ని పప్పులు వలుసుకుని బాగా తినగలిగితే చాలా చాలా బలం, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మరి ఈ వేరుశెనగ పప్పులు పచ్చివి ఎవరెవరు బాగా తింటే మంచిదంటే బాగా కండ పట్టాలనుకున్న పిల్లలు, ఆటలాడే పిల్లలు, బాడీ బిల్డింగ్ జిమ్ ఎక్సర్సైజ్ చేసేవారు, గర్భిణీలు, బాలింతలు, బాగా బరువు పెరగాలనుకునేవారు, ఎక్కువ హార్డ్ వర్క్ నేను చేస్తున్నాను అనుకునేవారు, ఇలాంటి వారందరికీ కూడా పచ్చి వేరుశెనగ పప్పులు చాలా మంచిది. నేను మాత్రం 30 ఏళ్ల పైనుంచి రోజు అన్ని వేరుశెనగ పప్పులు పచ్చి వలుసుకుని తప్పనిసరిగా తింటుంటా. అంత కమ్మనైన మంచి ఆహారం మరొకటి లేదు చవకగాని చెప్పగలుగుతున్నాను.